హాయ్ ఫ్రెండ్స్, ఒకటే పిండి ఒకటే పాత్ర, రెండు రెండు రకాల బెల్లం స్వీట్ రెసిపిస్. చూడండి, ఇది వచ్చేసి గులాబ్ జామున్తో చేసినటువంటి బెల్లం హల్వా రెసిపీ. ఇది వచ్చేసి బెల్లంతో చేసినటువంటి గులాబ్ జామున్. ఈ రెండు రెసిపీస్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అరకప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే ఇదే కప్పు తోటి పాలు కూడా తీసుకోవాలి. ఇందులో పోసుకొని ఇప్పుడు ఈ గులాబ్ జామున్ ప్యాక్ వచ్చేసి ఇందులో పోసుకోవాలి. పాలు కాచి కొంచెం నులివెచ్చలుగా ఉన్నప్పుడు పోసుకోవాలి. కొద్దిగా వాటర్ కానీ మళ్ళీ పాలు కానీ కలుపుకోవచ్చు. నేను మళ్ళీ కొంచెం పాలు అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇదంతా కూడా బాగా సాఫ్ట్గా వచ్చేలా కలుపుకోవాలి. కొంచెం నెయ్యి తీసుకుంటున్నాను. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను బెల్లంతో గులాబ్ జామ్ తయారు చేయబోతున్నాను. అందుకు కావాల్సినటువంటి బెల్లం వచ్చేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నా. అలాగే వాటర్ కూడా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. చూడండి, స్టవ్ మీద ఇలా మందంగా ఉండే పాత్ర పెట్టుకొని ఇప్పుడు ఈ water three hundred grams water వేసుకోవాలి. వాటర్ ఇలా మరిగే టైంలో తురుము పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని మధ్యలో కలుపుకుంటూ సన్నగా లేపాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. చూడండి, బెల్లం అంతా కరిగింది. ఇలా జిగటగా రావాలి. చూడండి, ఇలా జిగటగా వచ్చేలా. ఇప్పుడు ఒక పావు స్పూను ఇలాచీ పౌడర్ ఇలా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని గులాబ్ జామున్స్ తయారు చేసుకోవాలి. చూడండి, మనం కలిపెట్టినటువంటి పిండి కూడా బాగా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న బౌల్స్ చేసుకోవాలి. నేను కొంచెం ఆయిల్ తడుపుకొని పూరి బాల్స్ చేసుకుంటాం కదా, అంత సైజు ఇలా బాల్స్ చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా వచ్చేలా చేసుకోవాలి. చూడండి, ఉండంతా కూడా బాగా సాఫ్ట్గా ఉంది, ఎక్కడ క్రాక్లు కూడా లేవు. చూడండి, బాల్స్ అన్నీ కూడా ఇలా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్లో కొన్ని చిన్న బాల్స్ ఉన్నాయి, కొన్ని పెద్ద బాల్స్ ఉన్నాయి. చూడండి, ఈ పెద్ద బాల్స్ తోటి మీకు వేరే రెసిపీ చూపిస్తాను. ఇప్పుడు అలాగే చిన్న చిట్కా అండి. ఇప్పుడు మనకి గులాబ్ జామున్లు చేసినప్పుడు కొన్ని కొన్ని క్రాక్లు ఇస్తూ ఉంటాయి ఆయిల్లో వేయగలనే. అవి అలా రాకుండా ఉండాలంటే ఇప్పుడు మనకి ఇట్లా బాల్స్ చేసి ఒక ఐదు పది నిమిషాలు ఇలా పక్కన పెట్టండి. అప్పుడే తెలిసిపోతుంది మనకి క్రాక్లు ఇచ్చేటి. ఇగో చూడండి, ఇలా ఉన్నవన్నీ కూడా క్రాక్లు ఇస్తాయి. ఇప్పుడు ఇలా కొన్ని సాఫ్ట్గా చూడండి, ఇవైతే మంచిగా వస్తాయి. క్రాక్లు రాకుండా ఉండాలంటే మళ్ళీ తీసి ఒకసారి ఆయిల్లో వేయబోయే ముందు కొంచెం మళ్ళీ ఒకసారి ఇలా అనుకొని ఆయిల్లో వేసుకుంటే కనుక క్రాక్ లేకుండా బాగా రౌండ్గా బాగా వస్తుంది. చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఆయిల్లో వేయబోయే ముందు మాత్రమే చెయ్యండి అలా. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నేను నేనైతే ఆయిలే వేస్తున్నాను.
చూడండి, ఆయిల్ కాగిన దాకైతే స్టవ్ ఆన్ మీద పెట్టాను. ఇప్పుడు సిమ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు చేసి పెట్టుకున్నటువంటి బాల్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. వాటిని కదిలించకుండా కొంచెం ఆయిల్ ఇలా ఇలా అనుకుంటే అంతా కలిసిపోతాయి, మంచిగా ఉడుకుతాయి. ఎక్కడ క్రాక్లు కూడా లేకుండా బాగా వస్తున్నాయి. చూడండి, పొంగుతున్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసుకోవాలి. మరీ డార్క్ అయితే రానివ్వద్దు. మరీ డార్క్ వస్తే ఏమవుతుందంటే మళ్ళీ పాకంలో వేసేసరికి ఇంకా డార్క్ అయిపోతాయి. ఇలా ఉన్నప్పుడు తీసుకోవాలి. చూడండి, క్రాక్ మంచిగా వచ్చాయి. పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. రెండోసారి వేసినవి కూడా చాలా బాగా వచ్చాయి చూడండి. చూడండి, అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి బెల్లం పాకము ఇంకా కొంచెం వేడిగానే ఉంది ఇది. ఇప్పుడు ఈ పాకంలో ఇప్పుడు తయారు చేసి పెట్టుకుని ఈ బాల్స్ అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసుకున్నాక ఇంకా పాకం అంతా ఉండలకు పట్టే వరకు ఉంచుకోవాలి. ఈ బెల్లంతో చేసినటువంటి గులాబ్ జామున్ని పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ తినవచ్చు. అలాగే షుగర్ పేషెంట్లు కూడా భయం లేకుండా తినవచ్చు మంచిగా. అంటే దాదాపుగా చక్కెరతో చేసి తినడానికి భయపడుతుంటారు కదా, అలా కాకుండా దీంతో మంచిగా తినవచ్చు బెల్లంతో చేసి. అందరు తప్పనిసరిగా ట్రై చేయండి. గులాబ్ జాములు మిక్చర్ తోటి రెండు రకాల స్వీట్స్ సూపర్గా ఉంటాయి టేస్ట్ అయితే. తప్ప ఈ రెసిపీస్ చూసిన వాళ్ళు లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్. తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you for watching. చూడండి, బాల్స్ అన్నీ కూడా ఇలా తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్లో కొన్ని చిన్న బాల్స్ ఉన్నాయి, కొన్ని పెద్ద బాల్స్ ఉన్నాయి చూడండి. ఈ పెద్ద బాల్స్ తోటి మీకు వేరే రెసిపీ చూపిస్తాను. ఇప్పుడు ఈ పెద్ద బాల్స్ కూడా ఇలా చూడండి, కొంచెం క్రాక్ బాగిపిస్తున్నాయి. ఇవి క్రాక్ వచ్చినా కూడా ఏం కాదండి, ఇది మరో రెసిపీ చూపి చేస్తాను ఇప్పుడు. ఇప్పుడు ఈ పెద్ద బాల్స్తో వేరే రెసిపీ చూపిస్తానని చెప్పాను కదండి. ఇప్పుడు ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం లైట్గా కలర్ వస్తుంది. అప్పుడు వీటిని గంటితోటి ఇలా పైన ఇలా తిప్పుకుంటే అన్నీ బాగా సమానంగా ఉడికిపోతాయి. ఇవైతే మరి డార్క్ బ్రౌన్ రానవసరం లేదు, ఇలా ఉడికించుకుని సరిపోతుంది. తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. టీ ఫిల్టర్ పెట్టుకున్నటువంటి జాలీలో ఇలా డ్రై నట్స్ వేయించుకోవాలి. నేను నెయ్యిలో వేయడం లేదు, ఓన్లీ ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నాను. ఇలా ఈ జాలీలో పట్టుకోవడం వల్ల అవన్నీ ఆయిల్లో కలవకుండా, కట్ చేసిన పీసెస్ కాబట్టి ఆయిల్లో కలవకుండా మంచిగా ఉంటాయి. ఇలా వేయించుకోవాలి. గులాబ్ జామున్స్ ఇందాక చూపించాను కదా, మళ్ళీ సపరేట్గా రెసిపీ చూపిస్తానని చెప్పాను కదా పెద్ద బాల్స్ తోటి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఈ బాల్స్ అన్నీ కూడా మొత్తం పది బాల్స్ అండి ఇవి.
వీటికి కొంచెం పెద్ద సైజ్ బాల్స్ లెక్క అయితే పది తీసుకున్నాను. ఒకవేళ మీకు కొలతగా కావాలనుకుంటే కనుక ఈ కప్పుకి వేస్తున్నాను చూడండి. కరెక్ట్గా కప్పు ఉంది చూడండి. బెల్లం కూడా కప్పు ఉంది. అంటే కప్పు కొలత వచ్చేసి two hundred thirty seven M L ఉంది. ఇప్పుడు కప్పు వచ్చేసి గులాబ్ జామును మిక్చరు, కప్పు వచ్చేసి బెల్లం. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకొని తయారు చేసుకోవాలి. మీకు ఇప్పుడు దీంతో గులాబ్ జామున్ హల్వా చూపించబోతున్నాను. ఇప్పుడు అంతా కట్ చేసి పెట్టుకున్నటువంటి గులాబ్ జామున్ వేసుకోవాలి. ఈ పాత్ర కూడా ఇప్పుడు గులాబ్ జామున్ తయారు చేసిందేనండి. ఒకటే పాత్ర, ఒకటే పిండి, టూ ఐటమ్స్, టూ రెసిపీస్. వీటిని కొంచెం ఉడికించుకున్నాక ఇప్పుడు ఈ బెల్లం వేసుకోవాలి. బెల్లం మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. స్వీట్ కొంచెం తగ్గించి కూడా తీసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కూడా ఇలాగే కలుపుకోవాలి.
ఒక కప్పు గులాబ్ జామున్ బాల్స్, ఒక కప్పు బెల్లం, రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి.
ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగి హల్వా తయారయ్యే వరకు ఉంచుకోవాలి. ఇది దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని దగ్గర పడే వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇలా ఉడికాక మనం ఆల్రెడీ కలుపుకునే టైంలో గులాబ్ జామున్ పీసెస్ కూడా మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు అరకప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. నెయ్యి వేసినప్పుడు అది దగ్గర పడే కొద్దీ పాత్రను వదులుతూ ఉంటుంది చూడండి మిశ్రమం అంతా కూడా. ఇప్పుడు ఇలా దగ్గర పడ్డ టైంలో హాఫ్ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇందాక డ్రై నట్స్ ఇందులో వేయించాం కదండి, ఇవి వేసి ఇప్పుడు కలుపుకోవాలి.
ఈ డ్రై నట్స్ వేసుకోవడం వలన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలాగే మన బాడీకి కూడా శక్తినిస్తుంది.
గులాబ్ జామ్ అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ హల్వా అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. డ్రై నట్స్ అవన్నీ వేసాము. ఇంతేనండి, స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా
గులాబ్ జామున్ బాల్స్తో హల్వా చేయడం కూడా చాలా ఈజీగా చేస్తారు అందరూ.
అప్పటికప్పుడు అయిపోయేలా ఇంటిల్లో పది చేసుకొని వేడి వేడిగా తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇందులో బెల్లంతో వేసి చేసాము. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినవచ్చు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇంతేనండి, గులాబ్ జామున్స్ తోటి గులాబ్ జామున్ హల్వా రెడీ అయ్యింది.
అందరూ ట్రై చేయండి. Thank you for watching.